అమ్మాయి అనాథలకు అన్నం పెట్టలా గుడ్డి వాళ్ళను రోడ్డు దాటించలా అలా రొటీన్ గా హీరోయిన్ చేసినట్టు ఏది చేయలా అయినా మనసు మీద స్ట్రాంగ్ స్టాంప్ వేసింది ఐ థింక్ షీస్ మై నేను ఏది అంత ఈజీగా అనుకోను అనుకుంటే మాత్రం ఓ పట్టాను వదిలిపెట్టను కృష్ణ ఆశ్రదించు బృందం మేడం ఎక్కడున్నారు మేడం ఇలా అందరూ ఒకేలా కట్టుకున్నారంటే కమోన్స్ టు ఎక్స్ప్లెయిన్ ఐఎమ్ ఫర్ యూ అవుట్సైడ్ ఐ బేక్ యూ బృందా ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మేనేజర్ గాడేనా ఏంటి వర్క్ వచ్చాడా పెద్ద హెడేక్ లా తయారైడు రెస్ట్‌లెస్ బీకర్ హేయ్ క్యా రే?}{\text{దిక్తనేయ్ క్యా?}} హଁ కార్ ఉండనే అక్కడ పడితే అక్కడ పార్క్ చేస్తావా ఈ రోడెవని మీ బాబు దొంటున్నావా? మేరే గాడి కో డాష్ కర్కే మేరే కో ఏ బోల్తే హో? કોને રે તું? કહો ના પેર હે kucch kucch రీసెంట్‌లీ వారు రీసెంట్‌లీ అసలు అడ్రస్ దర్కసస్తుంటె వాట్ ఆర్ యు టాకింగ్? లెట్స్ ఇన్ కారెడి కదా మోస్కో హଁ హଁ पापा के लोग नायम रुंधा मैम गुड मॉर्निंग मैम हाउ आर यू हाउ आर यू नन्नु कुछ तो पट लेता मन ऑफिसर कोटको जाने ना टेक्निकल ट्रेनिंग मैम कुछ तो पट रहा है नन्ना कैसे हो प्रोजेक्ट मैनेजर नंदन माना प्रोजेक्ट मैनेजर है हाय सर गुड मॉर्निंग सर हाउ यू सर डिक्की सर निन मोस्टन सर ఈ మూమెంట్ కోసం చాలా కష్టపడాలనుకున్నాను థ్యాంక్ యూ కృష్ణ ఇది నిజమా కల ఎవరిని గిలిటి పోదు కృష్ణ ఇది నిజమే చలో గేర్ సేపు లేదు ఏంటి కృష్ణ ఇది మ్యామ్ ఈరోజంతా నేను ఫ్రీ నన్ను ఫుల్గా పాడగచ్చు వస్తున్నా మ్యాగీనా నేను మ్యాగీనే సేమ్ పింఛ నిజం మ్యామ్ అలా కొన్ని కలుస్తాయి క్లోజప్ సేమ్ పింఛ్ రుందా మ్యామ్ మన టేస్ట్లు పేస్ట్ భలే మ్యాచ్ అవుతున్నాయి కదా హోంవర్క్ చేసావా నేను మీ నాన్న టీచర్ నా కాల్ మీ రుందా కృష్ణ సొంత పిల్లని పిలిచినట్టు పిలవమంటుంది ఏంటి థ్యాంక్స్ కృష్ణ హే మీరు స్టేఫ్రీనా నేను సేమ్ పెంచా అవును మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు ఏ అబ్బాయి అయినా అమ్మాయి కోసం దేనికి వస్తాడు దేనికోసం వస్తారు అవును నువ్వు దేనికి వచ్చాం ఏ చీ నేను దానికి రాలేదు దేనికి వచ్చాం చెప్పు నువ్వు దేనికి వచ్చాం చెప్పు ఏం చేస్తాను చెప్పు హలో కాఫీ కాఫీ కోసం వచ్చాను పొద్దున కాఫీ తాకపోతే నాకు డేస్ స్టార్ట్ అవ్వదు మంచి కాఫీ కావాలని గూగుల్లో సెర్చ్ చేస్తే అది మీరే తీసుకొచ్చింది

You guys know him, right? He's the new joining our team. Is it? वैसे कमाल का आदमी है ये भी. पता है कल क्या हुआ? नोवेकड़ा वे कुकर पे लेकर था. हाँ, हाँ इन्होंने अच्छे कॉफी शॉप का सर्च किया गूगल में एंड सीधा कोंडापुरी आ गए मेरे घर. डर <laughs> के सेल के. Glad to meet you. ఒక మగాడివే ఉంటే ఇంకో మగాడి చేపిసుకున్నావు అంటే నాకు తెలిసి నువ్వు హోమ్ అయినా ఉండాలి లేకపోతే మంచి మసాజర్ అయినా ఉండాలి కథ మంచి స్పీడ్గా ఉంది ఇప్పుడు పోస్తా బాను కంగ్రాచులేషన్స్ పర్ఫెక్ట్ మ్యాచ్ బ్రో కాంగ్రాట్స్ కంగ్రాట్స్ క్లాస్ స్టేటస్ ఏమీ చూడకుండా ప్రపోజ్డ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యు రియల్లీ గ్రేట్ కంగ్రాట్స్ మీ లవ్ స్టోరీ కి హెల్ప్ కావాలనుకుంటే చెప్పండి వి ఆర్ రెడీ ఎనీ టైం ఆల్వేస్ 100% ఆల్వేస్ థాంక్స్ అండి నేను ఒకరిని ప్రేమించాలంటే వాళ్ళ ఆస్తులు బయట నాకు అక్కర్లేదు ఇక్కడ అనిపిస్తే చాలు మంచి జాలీ మూడ్ లో ఉన్నారు నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా బాస్ ఆ కొత్త మేకింగ్ వచ్చిందానింగ్ తను నా గురించి ఏమైనా అడిగిందా అదేం లేదు బాస్ అయినా ఇంతకుముందు మీరు బానే ఉండేవాళ్ళుగా ఏమైంది బాస్ అదంతా మెచ్యూర్డ్ కంటెంట్ మీకు అర్థం కాదులే మ్యామ్ దగ్గరికి డౌట్ హెజన్ మేడం అవసరం లేదా వీళ్ళకి కాదు డోళ తేరిపోయిన ఒక డౌట్ అడగాలి డబ్బకి మైండ్ బ్లాక్ అయ్యి వాళ్ళే పంపుతారు సో యూ గైస్ డోంట్ నో నేనే వెళ్ళి బాస్ దగ్గర కనుకుంటా ఓకే టు బట్ हम करके आते हैं ఈ రోజు ఎట్టి పరిస్థితిలో ఉన్న వృందానికి కలవాల్సిందే మై సన్స్ ఎవ్వడొచ్చినా తగలటస్త వాల్ని మీ బాత్రూంకి వచ్చామేమి తప్పండి తప్ప నన్ను కొట్ట మండల ఆర్మీకి తీసుకురా ఆఫీస్ దగ్గర ప్రభుత్వం ఇక్కడ ఏం చేస్తున్నావే రాదు ఏం టూపు అట్లు దోదా మరి ఎత్తుకుని తీసుకెళ్ళా మరి ఏం చేయను నువ్వేం చేయదు కానీ కృష్ణ ఇక్కడ ఎంత ఫైర్ లో ఉన్నా సరే నీ కృష్ణే కావాలా నీరు అంత ఫైర్ ఉందా అదిగో కృష్ణ కృష్ణ